రండి.
నాతో ఏదో మాట్లాడాలన్నారుగా.
మీరు నాకు బాగా నచ్చారు.
Thanks. మన ఫేస్ బ్యూటీ అటువంటిది, ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా. సబ్బు కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అన్నారు, అందుకే సబ్బు ఫ్రెండ్తో కొనిపించి ఫేర్ అండ్ లవ్లీ మనం వాడేస్తాం అనమాట. చెప్పండి.
మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది.
Thanks.
మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పెళ్లికి ముందేనా? బాగోదేమో.
ఏం పర్వాలేదు. మీ పేరేంటి?
చెప్పేగా, సత్యం, డిస్కౌంట్ సత్యం. యా
ఏం లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని.
ఎవడీడు? రంగు తేడా తప్ప అచ్చు నాలా ఉన్నాడు.
నా కొడుకు. ఆ పెళ్ళైతే మన కొడుకు.
అంటే
ఏముంది, పెళ్ళైతే అందరికీ పెళ్ళామే వస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు.
యా
డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు.
అవునా? అమ్మో, నాకు ఈ డిస్కౌంట్ వద్దు, పెళ్లి క్యాన్సల్.
అంతే, ఆ దెబ్బ కిటికీ దూకి పారిపోయాడు. ఇంకెప్పుడు ఎవరిని డిస్కౌంట్ అడగడు. ఏమైంది పద్మ?
నేను కాలేజ్కి వెళ్తుంటే పక్కోరు ప్రెసిడెంట్ కొడుకు రోజు ఏం కాలేజ్కి వెళ్తావు, ఈ రోజు మా తోటలోకి రాని పిచ్చి పిచ్చిగా.
పద చెప్తా.
ఊళ్ళో అన్ని నీటి గుర్రాలే గాని జాతి గుర్రం ఒకటి కనిపించట్లేదేంట్రా?
అదిగో వాడే.
గురు, చూసావు కదరా మన ఫాలై, దీన్ని ఏడిపిస్తే దాన్ని వెంట పెట్టుకొచ్చింది.
అదిగో జాతి గుర్రం.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా. ఏమండి, ఆ అమ్మాయిని ఏడిపించారంట?
ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని. అబ్బో, కొడతావేంటి?
అరుస్తావో లేదో చూద్దామని.
కొట్టడానికి వీల్లేదు. అయ్యో, మళ్ళీ కొడతావేంటి?
సారీ, ఆ అమ్మాయికి ఏం తెలీదు.
పర్లేదులే.
పోనీ నేను తోటలోకి రానా?
కొట్టనంటే మరి తీసుకెళ్తాను.
ఇదిగో చింతామణి.
ఏంటి రాసుకునేది? దోశ మీద కారం. ఇక్కడ రాసుకోవడాలు పూసుకోవడాలు ఉండవు, తినగా బిలుగట్టు.
ఏడు చొక్కా పట్టుకుంటావేంటి? అయితే తీసుకో.
వంద చిల్లర లేదు.
ఏ చిల్లర మనిషిగా అంతనా? ఉంచుకో, రేపు వస్తాగా.
నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా? ఎవరో వ్యాపారాలు చేయాలా అక్కర్లేదా? ఏటా సౌండ్ తగ్గించా.
బాబాయ్ బాబాయ్ ఏమైంది?
సౌండ్ తగ్గించమంటే చూసావా ఎలా పెంచేసిందో?
అందుకే కదా ఆడదాన్ని రాక్షస్ అనేది.
రాక్షస రాబందా చూడనా తడగా చూపిస్తా.
బాబాయ్ బాబాయ్ నువ్వు రా, నువ్వు రా చెప్తా. బాబాయ్.
అయ్యయ్యో, ఏంటి చింతామణి చిక్కుపోయావేంటి?
డేటింగ్ చేతనా?
ఎవరితోటి?
ఎవరితో ఏంటి, నేనే చేతనా. కొంచెం సిగ్గుదామని.
దాన్ని డేటింగ్ అంటారు చింత, డైటింగ్ అంటారు.
దానికి ఉన్న ఎక్కువై డేటింగ్ చేస్తుంది, మనం ఉన్న అమ్ముకొని డ్రింకింగ్ చేస్తున్నాం.
నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తున్నాను.
నాకు తెలియకడుతాను, దానికి ఉన్నదేంటి నాకు లేనిదేంట్రా?
సరుకండి, సరుకు నాణ్యం చూస్తారు జనం.
అన్ని మూసుకునే కూర్చున్నామండి.
ఏమైంది అసలు?
ఏమైందంటారేటండి, నా బతుకంతా హోటల్లో కలిసి గాలిపోయి అయిపోయింది. ఈయన ఏమన్నా మళ్ళీ అడిగానా, మాన్యాలు అడిగానా? రెండు అక్షరాలు పెళ్లి చేయమని అడిగాను.
దినం కూడా రెండు అక్షరాలే.
అదెందుకులేండి.
మనిషివా తొమ్మిపోతావా? సౌండ్ తగ్గించమంటే వినపట్లేదా?
మా లేడీస్ అనేది మేముండగానే.
ఏంటి మీ లేడీస్?
మా లేడీసే. ఇదేంటిది, నేను సపోర్ట్ చేస్తుంటే నన్నే కొట్టేశావు?
దొరబాయ్, నాకెవరి సాయం అక్కర్లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడగలను. రమణ, ఎవరొస్తారో రమను.
మా కాలంలో ఇవన్నీ ఎరుగుదమా? ఎవరిని చూపిస్తే వాడి ముందు తలంచుకుని తాళి కట్టించుకున్నాం. చిచి, చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన కొద్దీ బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది. ఏమండే మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోదాట్లో కలిపేస్తుంది. అది నా సార్థమైంది, నా చావైంది, నా దినం అయింది.
ఏమైంది? ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు.
ఏ ఇప్పుడు కాఫీ తాకపోతే ప్రాణం పోతుందా? అవ్వా అవ్వా, ఎంత సిగ్గుమాలింది. కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా?
పిల్లాడు చాలా అందంగా ఉన్నాడు, పేరేంటో?
బోడిలింగం. ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్లి అవుతుందా? అయినా నాకు తెలియక అడుగుతాను, మొన్నొచ్చిన అమలాపురం పెళ్లి కొడుక్కి ఏం తక్కువ అని.
వాడు పెళ్లి కొడుకులా లేడు, పందిట్లో గుంజలు పాతే వాళ్ళ ఉన్నాడు.
అబ్బో, తమరి మొహానికి నవమన్మధుడు దిగొస్తాడు.
ఏమో వస్తాడేమో. నీకు మా నాన్న రాలేదు? వస్తానన్నా.
మంచిది తల్లి.
అయ్యో అయ్యో, మీ ముందే అదన్ని మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారేమండి?
నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని.
ఆపాను, ఇప్పుడు మాట్లాడండి.
కాఫీ అయిందా?
అమ్మో, మళ్ళీ లేడీసు. చచ్చా, వీళ్ళు లేడీసా యమదూతలా? అరే ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తున్నారు. అసలు మగాళ్ళు డెబ్బై శాతం ఆడాళ్ళు ముప్పై శాతం అని ఎదవెవడో కానీ కనబడి సంపేతానండి.
బాబు.
ఆ ఏం బాబు,
ఇందాక నుంచి చూస్తున్నాను, అల్లకెళ్తున్నారు ఇళ్ళకొస్తున్నారు, అల్లకెళ్తున్నారు ఇళ్ళకొస్తున్నారు. తమరికి నీళ్ళంటే భయమా?
కాదు, వాళ్ళంటే భయం.
తమరి పేరు సుందరం అండి.
ఆ నీకెలా తెలుసు?
ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారులేండి.
ఆహా, ఏం చెప్పుకుంటున్నారేంటి?
ఓ మోస్తరు మగవాడు అని.
పొద్దున్నే లేడీస్ వల్ల ఎంత మాట అనిపించుకున్నాను.
అయితే ఈ విషయం మీ పిన్నికి తెలిసిందనమాట.
అబ్బో, మళ్ళీ లేడీసు.
అదేంటి అతను మనల్ని చూసి దాక్కుంటున్నాడు?
సుందరమా? ఆ అతనంతే, ఆడదాన్ని చూస్తే వేడి తగిన ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు. నాకు పెళ్లి కుదిరింది కానీ లేదంటే నేనే చేసుకునేదాన్ని. మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు, కన్నెత్తి మాట్లాడు, అంత మంచివాడు. ఏంటి ఆగిపోయావు?
పాపం అతను ఇంకా అక్కడే ఉన్నాడే.
నువ్వు సాయంత్రం రా, అతను అక్కడే ఉంటాడు. రా. ఎవరి గురించో నీకెందుకే కంగారు?
అయ్యో సుందరమేనే, పాపం బస్ మిస్ అయినట్టుంది.
అమ్మయ్యా ఎక్కాడు.
అబ్బో
మీ మొహం దిగిపోయి ఉంటాడు చూడు.
అవునా? అదేంటి
అటు చూడు, లేడీ కండక్టర్ ఉందిగా.
అబ్బా అదిరిపోయింది. అవ్వా సార్, నాకు మాటలు రావట్లేదు, టెన్షన్ వచ్చేస్తుంది.
నీ టెన్షన్ తగలడా? విషయం ఏంటో చెప్పా.
నేను చెప్పలేను సార్. అటు చూడండి, అటు చూడండి.
ఏనుగు పిల్లకి గోచి పెట్టినట్టు ఇలా తయారైంది.
ఏంటక్క డ్రెస్ మార్చినట్టున్నా?
బాగుందా?
మనలో మనమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది.
ఇది చీర కాదు, ఓణి.
నిన్ను కాదు, నిన్ను.
మరి నేను ప్రేమలో పడ్డానుగా.
మరి నువ్వు
నీ మనసు నాకు తెలుసు కుమారి. ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ నీ చేతికి భయపడి చెప్పలేదు. Anyhow I too love you.
ఇదిగో వీర్రాజు, ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
పాడు, నేను చూడలేను బాబు.
ప్లీజ్ ఒక్కసారి. నేను ప్రేమించింది నిన్ను కాదురా, సుందరాన్ని.
సుందరమా? సుందరం కన్య, సుందరం కన్య. వయసులో డిఫరెన్స్ వచ్చేస్తుందేమోనని నాకు టెన్షన్ గా ఉందండి.
ఒరేయ్ టెన్షన్, ప్రేమకు వయసేమిటి?
లేదు లేదు, నేను మంచినీళ్ళు లాగొస్తా.
అడుగో సుందరం వచ్చేస్తున్నాడు.
ఏమైంది?
కుమారికేనా కాళ్ళు తగ్గట్టేసి మెలికలు తిరిగిపోతుంది.
సుందరం.
అబ్బో ఏంటి?
నా డ్రెస్ బాగుందా?
ఉంటే బాగుండేది.
కన్యా
అన్నయ్యా.
ఈ రాక్షసి ఇక్కడికి వచ్చింది? ఎందుకైనా మంచిది, అట్టించి వెళ్తాను.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఈ సీట్లో మనిషి
అక్కడ ఉన్నాడేమో.
సీట్ ఇక్కడుంటే అక్కడేం చేస్తున్నాడు? రమణ.
ఇంతకు నీకేం కావాలో చెప్పమ్మా.
ఏ అతని చేతులు లేవా? జీతం తీసుకోవట్లేదా? అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ని, ఆయన్ని రమను.
ఆ మేనేజర్ నేనేనమ్మా.
మీరు మేనేజరా? డబ్బులు కడదామని వస్తే ఒక్కడు లేడు.
ఓ, కట్టడానికి వచ్చిందా? కొట్టడానికి వచ్చింది అనుకున్నాను.
అమ్మయ్య, మీరు ఇక్కడున్నారా? మీరేమో ఇక్కడున్నారు, ఆ అమ్మాయేమో అక్కడుంది. మీరేమో లవ్ అంటున్నారు, ఆ అమ్మాయేమో లైన్ వేసేస్తుంది. నాకేమో టెన్షన్ గా ఉంది.
స్టాఫ్ ని కంట్రోల్లో పెట్టుకోలేని మీరు మేనేజర్.
ఒరే సుందరం, మీలో మీరు తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వాళ్ళ చేత కూడా తిట్టిస్తారా విట్రా? నువ్వు ఇక్కడ రారా.
వస్తున్నాను సార్.